ఎజ్రా తబ్లరాజు జీవన్ జ్యోతుల యొక్క కుమారుడు ఎజ్రాకు అభ్యాసం అయ్యగారి చేతులు ఉంచబోతుండగా మనం దేవుని స్తుతిద్దాం. ఈ యొక్క సంఘానికి బలమైనటువంటి స్తంభము తబ్లరాజు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. సంఘం నిలబడడానికి వాళ్ళది మేజర్ కాంట్రిబ్యూషన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కుమారుడు రాజును జీవన జ్యోతిని మీరు ప్రేమించి ఆశీర్వదించినటువంటి తొలి గర్భఫలము ఎజ్రా బాబు కొరకు నీకు స్తోత్రాలు. ఎంతో గొప్ప పేరు నాయన. ధర్మశాస్త్రమందు ప్రవీణుడు, ప్రావీణ్యము కలిగిన శాస్త్రీయగు ఎజ్రా, ఆ పేరు కుమారుడికి పెట్టబడింది. నిజంగా అంతటి వాడగుటకు సహాయం చేయండి అయా. విద్యాభ్యాసం ఆరంభిస్తుండగా కుమారుడికి కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తినివ్వండి ప్రభువా. ఏకసంథగ్రాహిగా కుమారుణ్ణి చేయండి. గురువులు చెప్పే పాఠాలు విని ఒక్కసారి విన్నంతనే చదివినంతనే జీవితకాలం మరిచిపోకుండా విశేషమైన జ్ఞాపక శక్తి కలిగి, ధారణ శక్తి కలిగి తాను కిండర్ గార్టెన్ క్లాసెస్ మొదలుకొని స్కూల్ ఫైనల్ వరకు, primary, middle class, school final, intermediate, graduation, post graduation, even up to doctorate వరకు కూడా, సెవరల్ డాక్టరేట్స్ వరకు కూడా కుమారుడు టాప్ ర్యాంకర్గా నిలబడుటకు నీ జ్ఞానము దయచే లోకాతీతమైన జ్ఞానం, ఏ రీతిగా దానియేలుకు షద్రకు మేషాకు అబేద్నెగోలకు ఇచ్చావు అటువంటి జ్ఞానం ఎజ్రా బాబుకు దయచేయండి. కుమారుని మీరు ఆశీర్వదించి మహోన్నతుని విద్యలో కూడా ప్రవీణునిగా చేయమని ప్రార్థిస్తూ, నీ రెండవ రాకడ వరకు జ్ఞానము కలిగి ఆకాశమండలపు జ్యోతి వలె భూమి మీద ప్రకాశిస్తూ అనేకులైన జ్ఞానవంతులకు బెత్లెహేము దారి చూపించే నక్షత్రంగా, యేసుకడుగు నడిపించే నక్షత్రంగా ఎజ్రా బాబును వాడుకొనమని ప్రార్థిస్తూ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో జ్ఞానాధారము నేను, లెస్సైన జ్ఞానం ఇచ్చుట నా వశమని చెప్పిన దయామయుడు యేసయ్య నామంలో ఎజ్రా అనే చిన్నారి బాబుకు అక్షరాభ్యాసం ఆరంభిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తథాస్తు.
ఇది రక్తములోకి చెప్పునానా జయము చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, పలకట్టు, ఇక్కడ చూడు, పట్టు. ఆ, అను. ఆ, ఆ. ఇక్కడ చూడు నాన్న. ఈ, ఏ, పట్టుకో, పట్టుకో, మంచి పట్టుకో, మంచి. ఏ, బి, సి, డి. ఇది చదివితే హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. ఎంత ముప్పై తీసుకో నీది.